హాయ్ అండి, welcome to our channel Nagalakshmi Talks. నేను ఈరోజు బజ్జీలు చేస్తున్నాను చూడండి, మిర్చి బజ్జీ సూపర్గా ఉంటాయి. నాకు బజ్జీలు అంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో చేసుకోవచ్చు ఈజీగా. అదిగోండి చక్కగా బజ్జీలు పావు కిలోకి అవి వచ్చినాయి, సరిపోతాయి, తలా రెండు తినచ్చు. అదిగోండి తర్వాత ఒక గే మిక్సీ జార్లో రెండు స్పూన్లు వామేసి కొంచెం సాల్ట్, కొంచెం శనగపిండి వేసి మిక్సీ పట్టుకోవాలి మనం ముందే. అలా పట్టుకున్నాక ఆ బజ్జీలు కట్ చేసి దానిలో పెట్టుకోవాలన్నమాట. నేను చాలా సింపుల్గా చెబుతున్నా, ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా కొంచెంగా చేసుకోవచ్చు. అదిగోండి పిండి వేసాను. తర్వాత అదిగోండి మిక్సీ పట్టాను. తర్వాత చాకుతో కట్ చేసి మధ్యకి దానిలో వాము పెట్టాలన్నమాట. వాము పిండి ఉప్పు వేసాను కదా, అది పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఉత్త బ మిర్చి బజ్జీ బాగోదండి, ఇలా వాము బజ్జీనే బాగుంటుంది. చూడండి అలా కట్ చేసి వాము పెట్టాలి. చాలా పెద్ద కాయలు కదండి, చిన్న కాయలు అసలు బాగోవు. బజ్జీ అంటే ఈ సైజు ఉంటేనే బాగుంటుంది. అవి చూడండి చక్కగా తిన్నట్టుంటుంది. సూపర్ టేస్ట్ ఉన్నాయండి, బాగా వచ్చినాయి బజ్జీలు. ఏదో ట్రై చేసా, మీరు కూడా చేసుకోండి. అదిగోండి అట్లా వాము కలిపి దానిలో పెట్టేస్తే ఇక మనం పిండి కలుపుకొని బజ్జీ వేసుకోవడమే. మొత్తం రెడీ చేసుకొని ముందే పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా పిండి కలుపుకొని వేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. అదిగోండి శనగపిండి కొద్దిగా తీసుకోవాలి, అది మళ్ళీ మిగిలిపోయినా అటు ఇటు పడేయటం, మళ్ళీ పకోడీ అని ఇవన్నీ కాకుండా కొంచెం పిండితో చేస్తున్నాను నేను. చూడండి సాల్ట్ వేసాను, తర్వాత సోడా ఉప్పు వేసాను. వేసి కలుపుకోవాలి వాటర్ పోసి, ఇంకేం అవసరం లేదు, కారం అట్లా ఏం అవసరం ఉండదు. అదిగోండి ఇట్లా ఇలా కలుపుకుంటే జారుగా జారేటట్టు మనకి చక్కగా వస్తుంది బజ్జీ అనేది. చూడండి చక్కగా ఉంది. ఇలా కలుపుకోండి, మరీ నీళ్ళు ఎక్కువైనా బాగోదు, తక్కువైనా బాగోదు. ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. అదిగోండి బజ్జీ వేస్తున్నాను చూడండి. కొంచెం పిండే కాబట్టి ఇలా వేస్తున్నాను, ఎక్కువ పిండి అయితే బాగానే వేయచ్చు మనం ముంచి. నేను తక్కువ కలిపా కదా, సింపుల్గా చేసుకోవటం చేసుకోవచ్చని, అందుకని అలా వేసి వేస్తున్నాను. నేను క్యాటరింగ్ కూడా చేస్తాను. అంతకుముందు వీడియోలో పాత వీడియోలో చెప్పాను కదా, అసలు చిన్న బజ్జీలు ఆర్డర్ చెప్తే చిన్న బజ్జీలు వేయనే వేయం. మా వారు అసలు పెద్ద పచ్చిమిర్చియే తెస్తారు. అయితే అయింది మంచిగా చేసి ఇవ్వాలంటాడు ఆయన. వంటలు చేసేటప్పుడు మంచిగా పెద్దవి చిన్న చిన్నవి కక్కుర్తిగా ఇవ్వకూడదు, మనం డబ్బులు తీసుకున్నా చక్కగా ఇవ్వాలి, వాళ్ళకి నచ్చేటట్టు టేస్ట్ ఉండేటట్టు అంటాడు. ఎప్పుడు ఇలాంటి బజ్జీలు వేసిస్తాం క్యాటరింగ్ చేసినా కూడా సూపర్గా వస్తాయండి. ఇది కొంచెం చిన్న కొద్దిగా చేస్తున్నా కాబట్టి ఇలా వచ్చింది, ఎక్కువైతే ఎక్కువ పిండి కలుపుతా ముంచేస్తాం కాబట్టి బాగా వస్తాయి బజ్జీలు. నేను ఇంట్లో తినాలనుకున్నప్పుడు చేస్తాను. చూడండి చక్కగా బాగా పొంగి మూడు మూడు వేసాను, అది కూడా రెడీ అయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, సూపర్ టేస్ట్ ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చాలా బాగా వచ్చినాయి. ఇది మసాలా బజ్జీ కూడా చేసుకోవచ్చు మనం. కట్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని నిమ్మకాయ పిండుకుంటే మసాలా బజ్జీ అవుతుంది. అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి చక్కగా రెడీ అయింది. ఓకేనండి. ఇది పులిహారలో తిన్నా కూడా బాగుంటుంది. నేను పులిహార చేశాను నిన్న, అందుకనే బజ్జీ చేశాను అనమాట. పులిహారలో నంచుకుంటే సూపర్గా ఉంటుంది బజ్జీ పులిహార కాంబినేషను. అదిగో చూడండి, పులిహారతో సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి.